ఈరోజు భీమేశ్వర పురాణం నుండి సూతుడు శౌనకాది మహామునులకు ద్రాక్షారామ మహత్యాన్ని చెప్తున్నారు. అది మనం అందరం ఆలకిద్దాం. సూతుడు శౌనకాది మునులకు ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఓ మహాత్ములారా, ఘోర పాపాల్ని నశింపజేసేది శుభకారణము అయినటువంటి భీమలింగ మహత్యాన్ని వినండి. ఈరోజు మహత్యాన్ని తెలుపటానికి బ్రహ్మ విష్ణు ఇంద్రాది దేవతలకు కూడా శతకోటి కల్పాలు పడుతుందంట. అయినప్పటికీ సర్వదేవతా ప్రభువైన భీమనాథుని మహత్యాన్ని నా శక్తి మేర మీకు వినిపిస్తాను. దక్షుడు మేక శిరస్సును ధరించినప్పుడు, సరస్వతీదేవి ముక్కు ఖండింపబడినప్పుడు, సూర్యుని పండ్లు ఓడగొట్టినప్పుడు, విష్ణు చక్రము వీరభద్రునిచే చక్కిలము వలె తినబడినప్పుడు, అగ్ని యొక్క 7 నాలుకలు తెగగోయబడినప్పుడు, చంద్రుని రొమ్మున దెబ్బ పడినప్పుడు, యాగమృగము యొక్క శిరస్సు నరకబడినప్పుడు, క్షణంలో ఆ యాగ ప్రదేశమంతా భస్మం కావింపబడినప్పుడు, మునులను దేవదానవులను సిద్ధ గంధర్వ యక్ష సాధ్య సిద్ధులు అమరులు మహాభయంతో శరణాగత వత్సలుడు భీమేశుని శరణుజొచ్చి చేతులు జోడించి, భీమేశ శరణు శరణు, సర్వజ్ఞ శరణు, శివా శరణు, పాల సముద్ర మధ్యమున పుట్టిన కాలకూట విషమును కంఠమున నిలిపినవాడా, విష్ణు బాణము చే త్రిపురములను ధ్వంసము చేసినవాడా, జలంధరుడు అంధకుడు వ్యాఘ్రుడు సింధరుడు మొదలైన రాక్షసులను సంహరించినవాడా, ప్రళయకాలమున సంధ్యా సమయమున తాండవము చేయుట యందు ఆసక్తి కలిగిన వాడా, భీమనాథ మమ్ము రక్షింపుము. దక్షిణ సముద్ర తీర మండలేశ్వర, దక్షవాటి నగర నివాస, వృషభధ్వజ, జగదేకనాథ, సమస్త దేవతాధ్యక్ష భీమనాథ మమ్ము రక్షింపుము. సృష్టి స్థితిలయ కారక, సంసార సముద్రమును దాటించువాడా, నాగాభరణ, చంద్రరేఖను శిరసునందు ధరించినవాడా, పరమాత్మక భీమనాథ నీ సేవకుల మగు మమ్ము రక్షింపుము. గంగానదీ తరంగాలచే సుందరమైన జటలను ధరించువాడా, అపార మహిమ గలవాడా, దయాసాగర, కాంతి స్వరూప, భక్త పాలక, మన్మధుని నశింపజేసినవాడా, మహాదేవా మమ్ము చేసిన కోట్ల కొలది మేము చేసిన కోట్ల కొలది అపరాధములను మరచి మమ్ము రక్షించుము.
ప్రాణికోటి రక్షణ యందు ఆసక్తి కలిగినవాడా, సూర్య చంద్రాగ్ని నేత్ర, వామభాగమున పార్వతిని ధరించినవాడా, తేజోమయ శరీర, శరణు పొందిన భక్తులను వరములిచ్చి కాపాడువాడా పరమేశ్వర, ప్రసన్నమగుము అని స్తుతించారు. ఇవన్నీ ఆయన వాస్తవ స్వరూపాలు. ఎన్ని వాస్తవ స్వరూపాలని సహజంగా ఎన్ని నామాలతో స్తుతించారో మనం గ్రహించాలి. ఆ స్తోత్రానికి మెచ్చిన భీమేశ్వరుడు వాళ్ళ పట్ల ప్రసన్నుడై దర్శనమిచ్చి అనుగ్రహించాడు. ఏమన్నాడంటే, బిడ్డలారా, నేను ప్రసన్నుడనైతిని, నేను భక్తులకు అధీనుడను, సర్వలోక క్షేమకరమగు నా మాటలు వినండి. నేను ఈ దక్షవాటికకు అనేక వరాలు ఇచ్చాను. ఈ దక్షవాటి భూమిపై గల తీర్థములన్నింటిలో విఖ్యాతమగుగాక. ఈ దక్షవాటిక సకల తీర్థాల్లో ఉత్తమోత్తమమైనది గాక. దక్ష ప్రజాపతిని స్తుతించి నేను వరమిచ్చుటచే ఈ దక్షపురము సమస్త తీర్థములలో ఉత్తమోత్తమమైన తీర్థమైనది. సమస్త గుణశోభితమైన ఈ పుణ్యక్షేత్రమున నేను పార్వతితో కూడి చంద్రుడు చుక్కలు ఉన్నంత కాలము నివసించెదను. ఎవరు యజ్ఞకుండ జలములనందు స్నానము చేస్తారో వాళ్ళు నా భక్తులు. ఎవరు ద్వాదశ క్షేత్ర యాత్రను శ్రద్ధతో చేస్తారో వాళ్ళు నా భక్తులు. ఎవరు ప్రతి గృహమునందు ధాన్యము, వస్త్రములు, నూనె, నెయ్యి, ఉప్పు మరియు యాత్రికులకు ఉపయోగించు పదార్థములను స్వయముగా యాచించి తెచ్చి తీర్థయాత్ర చేయువారికి ఇస్తారో వాళ్ళు నా భక్తులు. యజ్ఞ తీర్థమును సేవించిన వాడు అనేక జన్మల నుండి వచ్చు పాపాల నుండి విడువబడతాడు. సూర్యుడు వృషభ రాశి ఎందును మిథున రాశి ఎందును ఉన్నప్పుడు కృష్ణపక్ష అష్టమి తిథి యందు సప్త గోదావరిలో స్నానము చేసిన వాని పంచ మహాపాతకములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ చతుర్దశి యందు శ్రావణ పౌర్ణమి రోజు సూర్యుడు కన్యారాశి యందు ఉన్నప్పుడు జన్మ నక్షత్రము నాడు ఆదివారము నాడు యజ్ఞకుండములో స్నానము చేసిన వారి పాపములు పటాపంచలవుతాయి. సూర్యుడు తులారాశి యందు ఉన్నప్పుడు యజ్ఞకుండములో స్నానము చేసిన వారి మహాపాతకములన్నీ కూడా బూడిదైపోతాయి.
సూర్యుడు వృశ్చిక రాశి యందు ఉన్నప్పుడు యజ్ఞకుండంలో ప్రాతకాలంలో స్నానం చేసినట్లయితే కల్మషాలన్నీ నశిస్తాయి. సూర్యుడు ధనురాశి యందు ఉన్నప్పుడు మృగశిరా నక్షత్రమున యజ్ఞకుండమునందు స్నానము చేసినట్లయితే సర్వ పాపములు నశించిపోతాయి. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు పుష్యమి నక్షత్రముతో కూడిన ఆదివారము నాడు ప్రాతకాలమందు యజ్ఞకుండమున స్నానం చేసినట్లయితే అన్ని పాతకాలు నశించిపోతాయి. మాఘమాసమునందు మఘ నక్షత్రమున సూర్యోదయ కాలములో సప్తగోదావరి స్నానము చేసినట్లయితే సర్వ కష్టములు తొలగిపోతాయి. ఫాల్గుణ మాసమున ఉత్తర ఫల్గుణి నక్షత్రమున విధియ రోజు సప్తగోదావరి స్నానం చేసిన మానవుని పాతకాలన్నీ కూడా నశించిపోతాయి. 1000 మాటలు ఎందుకు? సర్వజ్ఞుడనగు నా మాట వినండి. ద్రాక్షారామముతో సమానమగు తీర్థము ముల్లోకముల యందు కూడా లేదు లేదు. ఇది నిజము, ఇది నిజము, ఇది నిజము అంటే ముమ్మాటికి నిజము అని ఘంటాపదంగా చెప్తున్నారు. ఎవడు దక్షవాటిక యందు భక్తితో బ్రహ్మజ్ఞానికి దానమిస్తాడో వానికి మోక్షము లభించును. అక్కడ మఠములను నిర్మించి యోగేశ్వరుని నివసింపజేసిన వాడు నాకు కూడా మాన్యుడవుతాడు అని మహాదేవుడు పలికగా హరి బ్రహ్మాది దేవతలు, ఋషులు, సిద్ధ గంధర్వ విద్యాధరాదులు విని సంతోషముతో దక్షనగరీ తీర్థమును సేవించి భక్తితో భీమేశ్వరుని పూజించి కృతార్థులైరి. ఇది స్కాంద పురాణంలో ఉన్నటువంటి భీమఖండమున 30వ అధ్యాయమున ఉన్నటువంటి భీమేశ్వరుని మహత్యం. చక్కగా దీన్ని భీమేశ్వరుడు ఎటువంటి శక్తి గలవాడు, ఆ క్షేత్రము ఎంత శక్తి వలది, ఆ తీర్థము ఎంత ఉన్నతమైనది అనేది మనకి దీని ద్వారా చక్కగా తెలియజేశారు. మనం తెలుసుకున్నాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు.